రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చక్రం తిప్పుతుంటే దేశంలో పవన్ కళ్యాణ్ ఎన్డీఏలో సౌత్ ఇండియాలో అభివృద్ధి చేస్తున్నారని ఎమ్మెల్యే పంతం నానాజీ పేర్కొన్నారు. పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా కాకినాడ రూరల్ మండలం రమణయ్యపేట పంచాయతీ ఆవరణలో మరియు ఇంటింటికి తిరుగుతూ పెన్షన్లు అందించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంతం నానాజీ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఒక వ్యక్తి కాదని మహాశక్తని, మన రాష్ట్రం కోసం ఎంతో అభివృద్ధి చేస్తున్నారని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు రాష్ట్రాన్ని వచ్చే రెండు మూడు సంవత్సరాల్లో ఎంతో అభివృద్ధి చేస్తారని తెలిపారు. అదేవిధంగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీన మేము ప్రజలకు చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలు అన్నీ తెలియజేయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎండిఓ సతీష్, జనసేన గ్రామ కమిటీ అధ్యక్షుడు కుడుపూడి పూర్ణ బాలాజీ, కొండలరావు సతీష్, జనసేన నాయకులు తోటకూర సతీష్, రామ్శెట్టి సునీల్, గిడుదూరి శ్రీనివాస్, బర్రె సుబ్బారావు, పంపన మహేష్, బాలిక వాసు, పసుపులేటి చంటిరెడ్డి, జనపల్లి సౌమ్య, విఆర్ఓ సత్యం, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో సంవత్సర కాలం పూర్తి వస్తుంది. ఆ రోజు ఎన్నికల్లో ఏదైతే వాగ్దానం చేశారో పెన్షన్లు, ఆ పెన్షన్లు ఈ రోజు దాకా కూడా ఒకటో తారీఖు ఉదయానికి మధ్యాహ్నం కల్లా పూర్తి చేస్తూ ఉన్నారు. ఒకవేళ సెలవుదినం వస్తే ముందు రోజు ఇస్తున్నాము తప్ప మరుసటి రోజుకి ఇంకో రోజు వెనక లేట్ చేసి కార్యక్రమం పెట్టకుండా చేయాలి పెడతాను. నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేసి సెమీ ప్యారలైజ్డ్కి ఆరు వేలు, ప్యారలైజ్డ్ పదిహేను పదిహేను వేల రూపాయలు ఇవాళ తీసుకుంటా ఉన్నాం.
ఫిఫ్టీన్ మినిట్స్, పదిహేను మినిట్స్.
ఈవేళ కాకినాడ రూరల్ మండలంలో సుమారు సమయం పన్నెండు కావస్తుంది. ఇప్పుడు ఎయిటీ సెవెన్ పర్సెంట్ వేల ఇవ్వడం జరిగింది. పద్దెనిమిది వేల నూట పద్దెనిమిది పెన్షన్లు కానీ పదిహేను వేల ఆరు వందల ఇరవై ఆరు పెన్షన్లు ఇవాళ జరిగింది. అంటే ఒక చేయూత, మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు నాయుడు అన్నటువంటి చేయూత, ధైర్యం. ఎవరో చేయవలసిన పని మీరెందుకు వెళ్ళి చేస్తున్నారంటే మా నాయకుల యొక్క ఇన్స్ట్రక్షన్. అప్పుడప్పుడు వెళ్ళాం పెన్షన్లు ఇచ్చినప్పుడు కొన్ని చోట్ల, అంటే ఆ ప్రజల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళలో ఉన్న ఇబ్బందులు ఏమన్నా ఉందో తెలుసుకోవడం.